ఇదిగోండి పిల్లలకి ఈరోజు మార్నింగ్ అయితే ఉదయం లేచి బజ్జీలు అయితే వేస్తున్నానండి. మైసూర్ బోండా అయితే చేస్తున్నాను అనమాట. దానికోసం నేను అర కేజీ మైదా పిండి ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ఇదిగోండి తెల్లరగట్ల నాలుగింటికి అయితే లేచి పిండి అయితే కలుపుతున్నాను. ఇదిగోండి కొద్దిగా సాల్ట్, ఇదిగోండి కొద్దిగా వంట సోడా, కొద్దిగా జీలకర్ర అండి, పెరుగు కొద్దిగా. ఇప్పుడు ఒకసారి ఇవైతే ఇలా కలిపేసుకుంటానండి. కొన్ని నీళ్ళు అయితే పోస్తున్నాను. టమాటా చట్నీకి అయితే మైసూర్ బొండానికి టమాటా చట్నీ అయితే చేస్తున్నాను కదండి. ఇదిగోండి ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకున్నాను. ఇదిగోండి, టమాటాలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మైసూర్ బొండాలోకి టమాటా చట్నీ అయితే చేస్తాను. తీసేసుకుంటున్నానండి. ఇదిగోండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు బజ్జీలు అయితే వేసుకోవాలి.
హాయ్ అండి, ఈరోజు నేనైతే పిల్లలకి మైసూర్ బోండా అయితే చేయిస్తున్నానండి. ముందుగా అందరికీ హ్యాపీ క్రిస్మస్ అండి, క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. నేను బజ్జీ ఎలా చేస్తానో చూడండి.
ఇదిగోండి, బజ్జీలు వేసుకోవడానికి నూనె అయితే తీసుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకుని నూనె అయితే వేసేసుకుంటున్నానండి.
ఇదిగోండి, మనం రెండు గంటల ముందు అయితే పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, చూసారు కదా ఎలా వచ్చేసింది అన్నది. అదిగోండి, ఇప్పుడు నేను బజ్జీ అయితే వేస్తాను చూడండి.
నూనె కాగింది అని చూద్దాం, ఇటు పెట్టు.
నూనె కాగింది, ఇప్పుడు బజ్జీ వేస్తున్నా. మగ్గ పడుతుందా? బజ్జీలు చూసావా ఎలా వచ్చినాయా? చూస్తుంటే నోరు ఊరిపోతుంది నీకు.
ఆ.
అది నిండిపోవాలి అమ్మా, అక్కడంతా నిండిపోవాలి వేసేటప్పుడు.
ఇంట్లో వేసుకున్న బజ్జీ ఇట్టే అరిగిపోతుంది. చూపించు బజ్జీలు చూసారా ఎంత మెత్తగా వచ్చిందో? మెత్తగా వచ్చిందండి. బజ్జీ టమాటా చట్నీ. కూర్చో వచ్చి
మంచినీళ్ళు తెచ్చుకుంటాను.
దగ్గర కూర్చోండి, అంత అడంగి వెళ్ళిపోయారేంటి? పొండిడు జరుగు. బజ్జీలు బాగున్నాయి, మెత్తకున్నాయా, టేస్టీగా ఉన్నాయా?
బాగున్నాయి.
బజ్జీ టమాటా చట్నీ ఎలా ఉంది?
బాగుంది.
బజ్జీలు తినండి. నేను ఇంకా మధ్యాహ్నం భోజనానికి కూర అయితే ప్రిపేర్ చేస్తాను. ఎండుమిరగాయలతో పచ్చిపులుసు చేద్దాం అనుకుంటున్నాను.
చెయ్యి చెయ్యి.
చైనా ఎప్పుడు పచ్చిమిర్చితోటి వేరుశనగులతోటి నువ్వులతోటేనా? ఈసారి ఎండుమిరగాయలతో చేస్తానే. మెత్తగా ఉడికిపోయినాయి, లోపల గుజ్జు కూడా చక్కగా ఉడికిపోయింది.
బాగున్నాయి అమ్మా.
చాలా బాగా వచ్చినాయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. తినకూడదు మస్తి. మధ్యాహ్నం భోజనానికి పచ్చిపులుసు అయితే రెడీ చేస్తున్నానండి. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి కలిపి వేసేస్తున్నాం.
ఏం కూరమ్మా?
పచ్చిపులుసు బా
ఎన్ని మిరగాయలు పచ్చి పులుసా?
చిన్నప్పుడు తాతయ్య చేసేవాడు, ఎండు మిరగాయలతోటి పండు మిరగాయలతోటి చేసేవాడు తాతయ్య.
ఉమ్. ఉమ్.
అది గుర్తొచ్చింది అనమాట. అందుకే ఇప్పుడు తాతయ్యలాగా చేద్దారని టమాటా, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవి కూడా ఈ బాక్స్లోకి తీసేసుకుంటున్నామండి. పచ్చి పులుసు చేసుకుంటాం కదా ఈ గిన్నెకి, అందుకే ఈ గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాం. ఇదిగోండి, ఇప్పుడు ఉప్పు కూడా ఇందులో అయితే వేసేసుకొని ఇప్పుడు మెత్తగా అయితే రుబ్బేసుకోవాలండి. చూసారా ఎంత మెత్తగా అయిపోయిందండి. ఇప్పుడు చింతపండు రసం అయితే పోసేసుకోవాలి. ఇదిగోండి, ఎండుమిర్చి పచ్చిపులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకున్నామండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నామండి. చూసారు కదా ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.